అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వీధి పోట్ల గురించి నేను వివరంగా మీకు చెప్పాలనుకుంటున్నాను. అసలు ఈ వీధి పోటు అంటే ఏంటి? దీన్ని కొంతమంది వీధి పోటు అంటారు, కొంతమంది వీధి చూపు అంటారు, కొంతమంది వీధి శూల అని కూడా అంటారు. ఇప్పుడు ఇక్కడ మనం మన బోర్డులో చూసినట్టుగా మన ఇల్లు ఇట్లా ఉందనుకుంటే దాన్ని తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. మనం అందరికీ తెలిసినట్టుగానే తూర్పుని ఇలా మనం తొమ్మిది భాగాలుగా విభజించినప్పుడు ఈ ఒకటి రెండు భాగాలలో మనకి తూర్పు ఈశాన్యం అనేది ఉంటుంది. ఇటువైపు అంటే ఉత్తరంలో ఒకటి రెండు భాగాలు ఉత్తర ఈశాన్యం అవుతుంది. అలాగే అన్ని కూడా తూర్పు ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం, తర్వాత దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, పశ్చిమ వాయవ్యం, ఉత్తర వాయవ్యం. ఈ అసలు వీధి చూపు అంటే మీకు ఏదైతే దిక్కుకు సంబంధించి దాని ఎదురుగా ఒక వీధి, అంటే మీకు దానికి ప్యారలల్గా ఒక వీధి కనుక మీ ఇంటిని చూస్తూ ఉంటే కనుక, మీ స్థలాన్ని చూస్తుంటే కనుక దాన్ని వీధి చూపు, వీధి పోటు, వీధి శూల అని అంటారు. ఇది ఏ దిశలో మనకి మంచి చేస్తుంది, ఏ దిశలో చెడు చేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మీ ఇంటికి ఒకవేళ తూర్పు ఈశాన్యంలో కనుక వీధి చూపు కలుగుతుందంటే అది మంచిది, మీ ఇంటికి మంచి చేస్తుంది. అలాగే ఉత్తర ఈశాన్యం వైపు కూడా వీధి చూపు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. తూర్పు ఆగ్నేయంలో వీధి చూపు మనకి చెడు ఫలితాలను ఇస్తుంది. తూర్పు ఆగ్నేయంలో కనుక ప్యారలల్ గా రోడ్డు మనకి కనిపిస్తూ ఉంటే కనుక మన ఇంటికి లో ఉన్న వాళ్ళకి ఆరోగ్యాలు అవి చెడిపోవడం, ఆర్థికంగా నష్టాలు ఇవన్నీ కలుగుతాయి. అలాగే దక్షిణ ఆగ్నేయంలో వీధి చూపు చాలా మంచిది, ఈ ఇంటికి శుభప్రదమైనటువంటిది, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కీర్తినిస్తుంది దక్షిణ ఆగ్నేయంలో కనుక వీధి చూపు ఉంటే కనుక. అలాగే నైరుతిలో, అంటే దక్షిణ నైరుతి కానీ పశ్చిమ నైరుతి కానీ వీధి చూపు అసలు పనికిరాదు, చాలా కష్టాలు నష్టాలు అనేవి చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. మనం అలాగే చూసుకుంటే పశ్చిమ వాయవ్యంలో కనుక వీధి చూపు మనకి శుభ ఫలితాలను ఇస్తుంది పశ్చిమ వాయవ్యంలో ఉన్నదని. ఉత్తర వాయువ్యంలో ఉన్నటువంటి వీధి చూపు అనేది మనకి చాలా అశుభ ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా చూసుకుంటే మనకి ఇలా నాలుగు దిక్కులలో కనుక చూస్తే మనకి తూర్పు ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం, దక్షిణ ఆగ్నేయం, పశ్చిమ వాయవ్యం ఈ నాలుగు వీధి చూపులు మంచి ఫలితాలను ఇస్తూ ఉంటాయి. అలాగే తూర్పు ఆగ్నేయం, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, ఉత్తర వాయవ్యం ఈ వీధి పోట్లు అనేవి మనకి అశుభ ఫలితాలు అనేది ఇవ్వటం జరుగుతుంది. సో ఈ వీధి పోట్ల గురించి మీకు కొంచెం బ్రీఫ్ గా నేను వివరణ అయితే ఇవ్వగలిగాను. దీని గురించి ఒక్కొక్క దాని గురించి ఇంకొకసారి మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోస్ లో తెలుసుకుందాం. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.